దేవునికి స్తోత్రం. ఏదైనా ఆశ్చర్యకరుడు అతి బలవంతుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం. ఏది వచ్చునని నేను బహుగా భయపడితేనో అదే నాకు సంభవించున్నది. యోబు గ్రంథము 3వ అధ్యాయము 25వ వచనం. ప్రియా ఆశ్చర్యకరుడు అతి బలవంతుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు సుందరమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు మహిమ కలిగిన నామములో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? ప్రభుని స్తుతిస్తున్నారా, మహింపరుస్తున్నారా, ఘనపరుస్తున్నారా? ఆయన స్తుతించి మహింపరిచి ఘనపరిచి ఆయన వాక్యానుసారంగా మనం నడుస్తున్నప్పుడు దేవుడు మనకి శత్రు బలవంతుడి మీదను మనకు జయమివ్వగల గొప్ప దేవుడు. ఆయన ఆశ్చర్యకరుడు, అతి బలవంతుడు, నేడు మనకు చాలిన మహాదేవుడు మన ప్రియ ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే. మంత్రశక్తుల బలములన్నిటినీ తెంచిన విశ్వచక్రవర్తి ఆ మహిమాస్వరూపుడు మాత్రమే. శత్రువు చేతిలోని అస్త్రములన్నిటినీ భస్మం చేసిన బలసురుడు, వీరుడు, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, అద్వితీయుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే. ఏది వచ్చినని నేను బహుగా భయపడుతున్నా అదే నాకు సంభవించిందని భక్తుడు అంటున్నాడు. భయమనున్నది సాతాను మన మీద దాడి చేయుటకు వాడుకొను భయంకరమైన ఆయుధం. సాతాను మనలో భయమును కలవరమును కలిగించగా యేసు నామమున వానిని గద్దించాలి. అప్పుడు వాడు పారిపోతాడు. దేవుని బిడ్డలారా, మనలను భయపెట్టి కుంగజేయు నిమిత్తము అపవాది దాడి చేసి మానసికంగా కుంగజేస్తాడు. మనం అపవాదిని ఎదిరించుటకు శక్తివంతులవ్వాలి. శత్రువుని ఎదిరించడం ద్వారా జయించగలుగుతాం. దేవుని బిడ్డలారా, మొట్టమొదట ఏదెను తోటలో పాపం చేసినప్పుడు భయము ప్రవేశించింది. యథావిధిగా తాను సృజించిన ఆది దంపతులతో సంతోషంగా సంభాషించుటకు దేవదేవుడు దిగివచ్చాడు. కానీ పాపం చేసిన ఆదామవ్వలు భయపడి తోట చెట్లలో దాక్కున్నారు. దైవ ప్రసన్నత వారికి భయమును కలుగజేసినది. తాము దిగంబరులమై ఉంటున్న భావము వారికి దాక్కొనుటకు ప్రేరేపించింది. అవును, పాపము మనకును దేవునికిని మధ్య ఎడబాపును కలుగజేయుచున్నది. అంతేకాదు, హృదయంలో భయమును నేరారోపణ చేయు మనస్సాక్షిని పుట్టించున్న దేవుని బిడ్డలారా, లోకమందు పాపం చేయు ప్రజలు పలు విధములైన భయముతో తమ్ము తాము పొడుచుకొనుచున్నారు. కొందరికి నిమ్మతా స్వభావం వలన భయము, కొందరికి మనుషులను గూర్చి భయము, కొందరికి వ్యాధులను గూర్చి భయము, కొందరికి తమ కుటుంబంలో బద్దలైపోవునన్న భయము, అనేకమైన రకాల భయాలతో సతమతమైపోతున్నారు దేవుని బిడ్డలారా.
జయముగల దేవదేవుని బిడ్డ, మన పాపములు ఒప్పుకొని ప్రభుతో సమాధాన పడినప్పుడు భయములు మనలో నుండి మాయమైపోవును. పరిపూర్ణ ప్రేమ భయమును పారదోలును. భయము మీ మీద దాడి చేయనప్పుడు మీరు యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10 నుండి 14 వచనం వరకు కూడా బిగ్గరగా చదవండి. భయపడకము, నేను నీ దేవుణ్ణై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయం చేయవాడు నేనే. నీతి అను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును కనుక భయపడకమని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. నీ ముందర నడిచేవాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును. ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. భయపడకండి దేవుని బిడ్డలారా, అధైర్యపడకండి. మన ప్రియప్రభైన దేవదేవుడు శత్రు చేతుల్లో నీ హస్తములన్నిటినీ భస్మం చేసి బలశూరుడు, వీరుడు, మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు మన యేసే. యేసుక్రీస్తు రాజులందరినీ మహారాజు ఆయన, సర్వశక్తులన్నిటిపైన సామ్రాట్ ఆయనే. ఆయనే విశ్వచక్రవర్తి, ఆయనే సర్వలోక న్యాయాధిపతి అయిన దేవుడు. ఆ మహిమాన్వితుడైన దేవదేవుడికి మహిమకరంగా, మనకు ఆశీర్వాదకరంగా ప్రభులో ప్రభుతో కొనసాగుదాం. ప్రభు యొక్క మహాకృప మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబంతో నిలిచియుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ జగత్రక్షుడు అయిన పరమ తండ్రి దేవదేవా, అతి బలవంతుడా నీకు స్తోత్రాలు, అద్వితీయ సత్య స్వరూపుడా నీకు స్తోత్రాలు, సర్వోన్నతుడా, విజయప్రదాత, జీవప్రదాత నీకు స్తోత్రాలు. ఇదిగో మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ జ్ఞాపం చేసుకుని దేవా, మాకు ఆశీర్వాదాలు, దీవెనలు, సమాధానం, నెమ్మది, ఆదరణ దయచేయండి. మాకు విజయాలు అనుగ్రహించండి. శత్రు బలమంతను మాకు జయమివ్వండి. ఆశ్చర్యకరుడు, అతి బలవంతుడు నీవే, మాకు చాలిన మహాదేవుడు నాయనా దేవా, మహోన్నతుడు నీవే. దయచేసి శత్రు బలవంతుని మాకు జయమిచ్చి బిడ్డలందరిని ఆదరించి, దీవించి, సంరక్షించి విజయవంతన ప్రతి కార్యం జరిగించమని అడుగుచున్నాను మహిమ కలిగిన పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.